సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే వెదర్ రిపోర్ట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. శనివారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మీ ముందుకైతే వచ్చాను. సో ఒక పక్కన కొన్ని జిల్లాల్లో వాతావరణం చల్లగా ఉంటుంది, కొన్ని జిల్లాల్లో మాత్రం ఎండలు అయితే భయంకరంగా కాస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో మనకి మనకి ఈ రోజు సంబంధించి ఏపీ తెలంగాణలో ఏ విధంగా ఉండబోతుంది అయితే ఇప్పుడు మనం చూడబోతున్నాం. ఏపీ తెలంగాణలో ముఖ్యంగా ఏపీలో చూసుకున్నట్లయితే మనకి వెస్ట్ గోదావరి నుంచి పట్టుకొని ప్రకాశం జిల్లా వరకు కూడా, వెస్ట్ గోదావరి నుంచి పట్టుకొని ప్రకాశం జిల్లా వరకు కూడా వాతావరణం అయితే చల్లగా ఉండబోతుంది అనమాట. ఇక రాయలసీమ కొంతవరకు కూడా కొంతవరకు ఎండలే ఉండే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. ఇక మనకి ఉత్తరాంధ్రలో మాత్రం ఒక్క శ్రీకాకుళంలో మాత్రం చిన్నది బార్డర్లో చిన్నది ఎఫెక్ట్ అయితే ఉండబోతుంది పార్వతీపురం మన్యంలోని. ఇక తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే తెలంగాణలో కూడా ప్రజెంట్ అయితే మనకి ఎండలు అయితే కాసే అవకాశం అయితే ఉంది. తెలంగాణలో పెద్దగా అయితే తెలంగాణలో అయితే అక్కడక్కడ వర్షాలు అయితే పడతాయి, కాకపోతే భారీ వర్షాలు అయితే పడవన్నమాట. రాష్ట్రంలో మొత్తం చూసుకుంటే రాష్ట్రం అంతా కూడా ఒకే విధంగా కనిపిస్తుంది మనకి. తెలంగాణ రాష్ట్రంలో ప్రతి జిల్లాలో కూడా కొంతవరకు చిరుజల్లు పడే అవకాశం అయితే ఉంది తప్ప పెద్దగా భారీ వర్షాలు అయితే రావు. సో ఇది మనకి శనివారానికి సంబంధించిన వెదర్ రిపోర్ట్ అనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.